Friends, welcome to Jeevadhara Herbal Products. Friends, ఈరోజు మీకు మల్టీపర్పస్ హెర్బల్ హ్యాండ్ వాష్ అండి చూపించబోతున్నాను. దీనికి కావాల్సినవి రెండే రెండు ఇంగ్రీడియంట్స్ అండి. వెరీ సింపుల్గా మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి అవి ఏంటి, ఎలా ప్రిపేర్ చేయాలి, ఇది మనకు ఎన్ని రకాలుగా యూజ్ అవుతుంది అనేది నేను చేసి చూపించబోతున్నాను. ఒకసారి చూసేద్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మనకు కావాల్సినవి ఏంటంటే కుంకుడుకాయలండి. కుంకుడుకాయలు ఒక యాభై గ్రాముల కుంకుడుకాయలు తీసుకున్నారనుకోండి, మీకు చాలా సింపుల్గా ఈ హెర్బల్ వాష్ అనేది, మల్టీపర్పస్ వాష్ అనేది మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకా వేరే మీరు కెమికల్ హ్యాండ్ వాష్ వాడకుండా ఇదైతే చాలా బాగుంటుంది మనకు. ఇది ఏంటంటే ఫిఫ్టీ గ్రామ్స్ కుంకుడుకాయలను తీసుకొని నైట్ నానబెట్టండి అండి. కొంచెం వాటర్ మునిగే వరకు పోసేసి నైట్ నానబెట్టండి. నేను ఇప్పుడు నైట్ నానబెట్టాను వీటిని. మొత్తంగా మెత్తగా అయ్యాయి, చూసారు కదా. చాలా బాగా యూజ్ అవుతుందండి. మీరు అసలు దీన్ని కనుక మీరు ఒకసారి యూజ్ చేశారనుకోండి, ప్రతి దానికి ఇదే పెట్టుకుంటారు. ఇంకా హ్యాండ్ వాష్ కానీ లేదంటే నార్మల్గా మనకు మల్టీపర్పస్ యూజ్ అయ్యేటట్టు. దీంట్లో ఎంత మనకు రసం అయితే వస్తుందో ఆ రసం అంతా తీసుకోవాలి. మరీ ఎక్కువ వాటర్ పోయకండి, డయల్యూట్ అవ్వకుండా. దీని పవర్ ఎంతవరకు ఉందో అంతవరకే మనం వాటర్ తీసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఏం చేద్దామంటే స్ప్రే బాటిల్లో స్ప్రే బాటిల్లో పోసుకోవాలండి. ఈ స్ప్రే బాటిల్లో పోసేటప్పుడు హాఫ్ లెమన్, ఫుల్ లెమన్ అయినా వేయొచ్చు, హాఫ్ లెమన్ అయినా సరిపోతుంది. ఎందుకంటే ఈ క్వాంటిటీని బట్టి మనం ఈ లెమన్ జ్యూస్ అనేది యాడ్ చేసుకోవాలి. దీనివల్ల మీకు బొద్దింకలు, చీమలు అలాంటివి కూడా ఏం రావండి. ఇన్సెక్ట్స్ అయితే కంప్లీట్గా అసలు వాటికి బాగా యూజ్ అవుతుంది. ఇప్పుడు దీంట్లో ఇంకొన్ని వాటర్ అనేది పోసుకుందాము.
అసలు మనకు న్యాచురల్ ఫోమింగ్ బేస్ కదండి ఇది. న్యాచురల్గా అయితే చాలా బాగా యూజ్ అవుతుంది మనకి హెయిర్స్కి కానివ్వండి, ఇప్పుడు నేను చెప్పే దాని గురించి కానీ చాలా బాగా యూజ్ అవుతుంది మీకు ఇది. ఓకే, అయిపోయిందండి. ఇప్పుడు ఏంటంటే దీన్ని వేస్ట్ చేయకుండా మీరు నార్మల్గా హెయిర్కైనా వాడచ్చు, లేదు అంటే మనకు స్క్రబ్బింగ్ బేస్లో కొంచెం గ్రైండ్ చేసుకునైనా లేదంటే మెత్తగా చేసైనా మీరు బాడీకైనా స్క్రబ్ చేసుకోవచ్చు అండి. దీన్ని మనకు ట్యానింగ్ అనేది వెళ్ళిపోతుంది. అలాగే ఇప్పుడు ఈ వింటర్లో మనకు నార్మల్గా చర్మం పగలడం అలాంటిది ఉంటుంది కదా, అది కూడా పోతుంది, డెడ్ స్కిన్ కూడా పోతుంది దీంతో. దీన్ని నార్మల్గా మీరు ఫేస్కి కూడా అప్లై చేసుకోవచ్చు స్క్రబ్బింగ్ చేసుకోవాలంటే, లేదంటే హెయిర్కైనా వాడొచ్చండి. వేస్ట్ చేసేదైతే ఏం లేదు. సో ఇప్పుడు మనం దీన్ని ఎలా యూజ్ చేయాలి అనేది నేను చూపిస్తానండి. ఫ్రెండ్స్, ఇప్పుడు నార్మల్గా మనకు కబోర్డ్స్ ఉంటాయి కదా, కబోర్డ్స్ అంటే వైట్ కలర్ కబోర్డ్స్ కానివ్వండి, నార్మల్ కబోర్డ్స్ అయినా మనం ఎలా క్లీన్ చేసుకోవాలి అనేది నేను చూపిస్తాను దీంతో. మీరు నానబెట్టాల్సిన అవసరం కూడా లేదండి, డైరెక్ట్గా మనం స్ప్రే చేసి వాష్ చేయడమే, దీన్ని క్లీన్ చేసుకోవడమే. చూడండి, సో చూసారు కదా ఫ్రెండ్స్, దీంతో మనము ఇదే ఇదే కాకుండా కబోర్డ్స్, నార్మల్గా కబోర్డ్స్ అయినా ఎనీ కలర్ కబోర్డ్స్ ఏవైనా మీరు యూస్ చేయొచ్చు. ఐరన్వి కూడా మీరు యూస్ చేసుకోవచ్చు అండి క్లీనింగ్గా. అండ్ అలాగే ఫోటో ఫ్రేమ్స్, మిర్రర్స్ ఇంకా నేను చూపిస్తాను. ఇప్పుడు నెక్స్ట్ కబోర్డ్ చూపిస్తానండి. చూసారు కదా కబోర్డ్స్ అండి ఇవి.
నార్మల్గా మనకు వాల్స్కి ప్లాస్టర్స్ వేస్తాం కదా, అది కూడా పోతుందండి దీంతో. ఇది ప్లాస్టర్ అండి మరకలు, ఇది కూడా పోతుంది మనకు. ఎందుకంటే దీంట్లో న్యాచురల్ ఫోమింగ్ బేస్ ఉంటుంది కాబట్టి మీరు మళ్ళీ దీనికి ఏది యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఇది సో కాబట్టి కొంచెం టైం తీసుకుంటుంది, కానీ మీరు వెంటనే తీసేది ఉంటే మాత్రం వెంటనే వచ్చేస్తుందండి. నార్మల్ ప్లాస్టర్స్ అయితే మీరు వెంటనే క్లీన్ చేసేసుకోవచ్చు. అంతే, చూసారు కదా ఫ్రెండ్స్. మిర్రర్స్ కూడా మీరు ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు.
ఫ్రెండ్స్, అంతేకాకుండా మనకు వుడెన్ కబోర్డ్స్ కూడా క్లీన్ చేయొచ్చండి దీంతో. చూసారు కదా, ఈజీగా వెళ్ళిపోతుంది ఏదున్నా కూడా. సో ఫ్రెండ్స్, అంతేకాకుండా మనకు వైట్ కలర్కి సంబంధించిన నాప్కిన్స్ అంటే కర్చీఫ్స్ కానివ్వండి, లేదంటే పిల్లల సాక్స్ కానివ్వండి, జనరల్గా బాగా మురికి ఉంటాయి కదా పిల్లల సాక్సెస్. సో అలాంటివైనా ఎలాంటి మరకలు ఉన్నా కూడా మీరు ఈ దీంతో ఈ హర్బల్ వాష్తోని క్లీన్ చేయొచ్చండి. ఫ్రెండ్స్, అంతేకాకుండా మీరు స్టవ్లు కానివ్వండి, నార్మల్గా మనకు లేదంటే వాష్రూమ్ క్లీనింగ్గా, లేదంటే మనకు ఫ్లోర్ క్లీనర్గా కూడా ఇది యూజ్ అవుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఎంత నీట్గా అవుతాయంటే మనకు స్మెల్ కూడా న్యాచురల్ స్మెల్ ఉంటుంది, హర్బల్ది కాబట్టి రీటా స్మెల్లే వస్తుందండి. సో మనం ఇందులో లెమన్ యాడ్ చేసాం కదా, సో దాంతో యాంటీసెప్టిక్గా కూడా యూజ్ అవుతుంది, పిల్లలకైతే చాలా మంచిది. సో ఇప్పుడు ఈ వింటర్ సీజన్లో అని కాకుండా మనం ఎప్పుడైనా ఇది హ్యాండ్ వాష్ అనేది యూజ్ చేయొచ్చు. కంపల్సరీగా లెమన్ అయితే యాడ్ చేసుకోండి మీరు. ఫ్రెండ్స్ చూసారు కదా, మనకు మల్టీపర్పస్ వాష్ అండి ఇది. మనకు హ్యాండ్ వాష్గా యూజ్ చేయొచ్చు, ఫ్లోర్ క్లీనర్గా, అలాగే కబోర్డ్స్, మనకు నార్మల్గా స్టవ్లు క్లీన్ చేసుకోవడానికి, మిర్రర్స్, లేదంటే వుడ్ కబోర్డ్స్ ఏవైనా క్లీన్ చేసుకోవచ్చు. అలాగే బట్టలకి కూడా ఇది వాడొచ్చండి. మీరు చూ మీరు చూసారు కదా, చాలా బాగా యూజ్ అవుతుంది. మీరు జస్ట్ ఫిఫ్టీ గ్రామ్స్ కుంకుడుకాయలు తెచ్చుకున్నారనుకోండి, ఈజీగా మీకు దీంతో ఇప్పుడు ఇందులో హాఫ్ తీసుకున్న ఫిఫ్టీ గ్రామ్స్లో హాఫ్ తీసుకున్నా కూడా మీకు టూ టైమ్స్ ఈ బాటిల్ నిండే వరకు వస్తుందండి, చాలా రోజులు వస్తుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి. సో ఫ్రెండ్స్, ఇదండి మన వీడియో. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.